అడగనిదే అమ్మైనా పెట్టదు అంటారు. అడగకుండా ఇచ్చేదానికి దేనికి విలువ ఉండదు అనేది ఇప్పుడు చెప్తున్నారా Pawan కళ్యాణ్? ఎందుకంటే ఆయన ఎక్స్ వేదికగా చేసిన ట్వీట్లో అసలు ఎవరు ఉచితాలు అడగలేదు, ఎవరు కూడా సంక్షేమాలు అడగలేదు అనేది ఆయన చెప్పిన మాట. అంటే ఆయన ప్రజల్లో తిరిగినప్పుడు ఎన్నికలకు ముందు ఎవరు ఉచితాలు అడగలేదు అనేది, మరి అడగకుండా ఇస్తే ఎలాగా అనేది ఇక్కడ చర్చ. అంటే నిజంగా అడగకుండా Chandrababu నాయుడు గారు ఇస్తున్నారా, లేదంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి మళ్ళీ మేము అధికారంలోకి రావాలి అంటే సంక్షేమం ఇస్తాము, అంతకు మించి మెరుగైన సంక్షేమం ఇస్తామని చెప్పాల్సి వచ్చిందా? అలా చెప్పి అధికారంలోకి వస్తే ఇప్పుడు వచ్చిన డబ్బులన్నీ, ఎందుకంటే ప్రధానంగా ఈ ట్వీట్ ఎందుకు పెట్టారు Pawan కళ్యాణ్ గారు అంటే ఆయన కూడా ఒక ఐదు శాఖలకు మంత్రిగా ఉన్నారు, పైగా డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు, ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. నిధులు డైవర్షన్ అనేది ఒప్పుకోనని ముందే చెప్పారు, కానీ మధ్యలో రెండు సార్లు కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది అనేది ఒక వినికిడి. అందులో వాస్తవం ఎంత అనేది తెలియాలి. తర్వాత ఆయనకు అడగ్గా అడగ్గా పంచాయతీరాజ్ శాఖ నిధులు రివీల్ చేశారు. తర్వాత అప్పుడు పదకొండు వందల కోట్లు ఎంతో మళ్ళీ దాన్ని దారి మళ్లించే ప్రయత్నం చేశారు. అంటే సంక్షేమం కోసం, ఉచితాల కోసం నిధులు మొత్తం అటే తరలించాల్సి వస్తుంది, ప్రతి వారం అప్పులు చేయాల్సి వస్తుంది. ప్రజలు అడగలేంది ఎంత అప్పులు చేసి మొత్తం నిధులు మళ్లించి ఉచితాలు ఇవ్వడం ఎందుకు అనే అభిప్రాయాన్ని ఇద్దరి మంత్రుల ట్వీట్ల కాన్వర్జేషన్లో బయటపడిందా? అంటే అడగకుండా ఇచ్చేయడం ఎంతవరకు కరెక్ట్ అనే దిశగా ఆయన ట్వీట్ ఉందా అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకుల్లో మొదలైన చర్చ.